నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. 10వ తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా ఉదయం 6 నుంచి ఉదయం 10 గంటల వరకు ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అర్చకులు ఆగమోక్తంగా నిర్వహించారు. ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉప ఆలయాలు, ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రం చేశారు. ఈ సమయంలో స్వామివారి మూలమూర్తిని వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచారు. శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షించారు. అనంతరం స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను నిర్వహించారు. ఉదయం 10:30 నుంచి భక్తులను దర్శనానికి అనుమతించారు. ఈ కారణంగా ఆలయంలో అష్టదళ పాదపద్మారాధన సేవను, VIP break దర్శనాలను తితిదే రద్దు చేసింది.
ఉదయం 6:45 ఆలయ శుద్ధి కార్యక్రమం మొదలుపెట్టాం. ఇందులో బోర్డు సభ్యులు, అధికారులు అందరూ పాల్గొన్నారు. ఇది గత కొన్నేళ్ళుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఆ సందర్భంగా మన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించేటట్లు ఈసారి కూడా స్నపన తిరుమంజనం నిర్వహించడం జరిగింది. స్నపన తిరుమంజనం అంటే మరి ఆలయ శుద్ధి కార్యక్రమం. సంవత్సరంలో 4 సార్లు ఈ కార్యక్రమం చేస్తాము. ఈ కార్యక్రమంలో ఆలయం ప్రాంగణం అంతా గోడలు, పైకప్పు, ఆలయంలో ఉన్న దేవతామూర్తులు, పూజా సామాగ్రి అంతా కూడా నీళ్లతో శుద్ధి చేసి దాని తర్వాత పరిమళ ద్రవ్యాలతో ప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత మూలమూర్తికి ప్రత్యేక పూజలు ఆగమోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒకసారి చేయడం జరుగుతుంది.
భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భద్రాద్రి రామయ్య బలరాముడిగా భక్తులను దర్శనమిచ్చాడు. శ్రీకృష్ణుని అన్నగా అవతరించి ధర్మ సంస్థాపనకు సహకరించిన అవతారం బలరామ అవతారమని, ఈ అవతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం వల్ల పంటలు వృద్ధి చెందుతాయని, ధాన్యరాశులు చేకూరతాయని ఆలయ అర్చకులు తెలిపారు. స్వామివారు ఆలయం నుంచి మేళతాళాలు, భక్తుల కోలాటాల నడుమ బయలుదేరి మిథిలా స్టేడియానికి చేరుకున్నారు. అనంతరం భక్తుల దర్శనార్థం అర్చకులు అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై స్వామివారిని అధిష్ఠింపజేశారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బారులు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనమెత్తుకుని డప్పు చప్పుల నడుమ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండువగా కొనసాగింది. తొలుత ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన రథంలో కొలువుదీర్చి సంగారెడ్డి పురవీధుల్లో ఊరేగించారు. గోవిందనామం వీధుల్లో మార్మోగుతుండగా భక్తులు రథం తాడు లాగి తన్మయులయ్యారు. కోలాటంతో పాటు వివిధ రకాల వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో మన్యసూక్త పారాయణం జరిగింది. అనంతరం అత్యంత వైభవంగా రథోత్సవం నిర్వహించారు. దాదాపు 350 మంది భక్తులు ఈ రథోత్సవంలో పాల్గొన్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను దాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామకా.
అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం కొత్తపెంటలో శ్రీ సద్గురు దేవానంద సరస్వతి 25వ పుణ్యతిథి ఆరాధనోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా వేకుజామునే స్వామివారి సమాధి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామీజీ భక్తులు అనుయాయులతో పాటు ఋషికేశ్ తదితర ఆశ్రమాల నుంచి సద్గురువులు, పండితులు తరలివచ్చి ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు. భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. సద్గురు దేవానంద సరస్వతి స్వామీజీని భక్తులు కొనియాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో శ్రీ పాండురంగస్వామి భజన మండలి స్వర్ణోత్సవాలు ఘనంగా జరిగాయి. 3 రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవాల్లో భజన మండలి సభ్యులు వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల భక్త భజన నామ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. మహాసహస్రావధాని డాక్టర్ గరికపాటి నరసింహారావు ఈ స్వర్ణోత్సవాల్లో పాల్గొని 2 రోజుల పాటు తమ దివ్య ప్రవచనాన్ని అందించారు.
మహాసహస్రావధాని డాక్టర్ గరికపాటి నరసింహారావు ఈ స్వర్ణోత్సవాల్లో పాల్గొని 2 రోజుల పాటు తమ దివ్య ప్రవచనాన్ని అందించారు. మూడో రోజున శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణం అనంతరం శ్రీ రుక్మిణి పాండురంగ స్వామిని ఊరేగిస్తూ భజన మండలి సభ్యులంతా కోలాటం ఆడి తమ భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాల నేపథ్యంలో ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సమన్వయ సమావేశం జరిగింది. ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. వైకుంఠ ఏకాదశి రోజున పూజల కంటే భక్తులకే ప్రాధాన్యం ఇవ్వాలని ఎమ్మెల్యే లక్ష్మణ్ సూచించారు.
ముక్కోటి ఏకాదశి రోజు 10వ తారీఖున వైకుంఠ ద్వారం వేద పండితులు నిర్ణయించిన సమయం ప్రకారం వైకుంఠ ద్వారాన్ని సుమారు 5 గంటలు వేద పండితుల యొక్క మంత్ర ఉచ్చారణ ద్వారా ముక్కోటి ఏకాదశి పర్వదినంన తెలంగాణ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ ద్వారాన్ని దర్శించుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ద్వారకా తిరుమల చినవెంకన్నకు భారీ ఆదాయం సమకూరింది. 40 రోజుల వ్యవధిలో స్వామివారికి నగదు రూపంలో 3,85,00,000 మేర రాబడి వచ్చింది. నగదుతో పాటు 383 గ్రాముల బంగారం, 12 కిలోల 8 గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయని కార్యనిర్వహణ అధికారి త్రినాథరావు తెలిపారు. ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో జరిగిన లెక్కింపు ప్రక్రియలో అధికారులతో పాటు సిబ్బంది కూడా పాల్గొన్నారు. విదేశీ కానుకలు కూడా బాగానే వచ్చాయి. శ్రీశైలం మహాక్షేత్రంలో ఈ నెల 11న మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలు 17వ తేదీ వరకు కొనసాగుతాయి. తొలి రోజు ఉదయం యాగశాల ప్రవేశంతో ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. శ్రీశైలంలో ప్రతి ఏడాది 2 పర్యాయాలు మకర సంక్రాంతి, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. పంచాహ్నిక దీక్షతో 7 రోజుల పాటు మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.